హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు రొటీన్ లాగే షేర్ చేస్తున్నానండి. Welcome back to Devi Harivillu. ఈరోజు రొటీన్ లాగే అంటే టిఫిన్ ఏంటంటే బొ బొండాలు వేస్తున్నాను. బొండాలు అని కూడా అంటారనమాట. మేమైతే పునుకులు అంటాం, బొండాలు అంటాం. నేను ఇది అట్లు అంటే మినపిండితో చేయలేదండి. నేను ఇది అటుకులును బియ్యం నానబెట్టి చేశాను అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ముందు రోజు బియ్యం నానపోసుకొని మొన్నాడు రుబ్బుకోవాలి అటుకులు వేసి. చాలా మెత్తగా బాగా వస్తాయన్నమాట. కాకపోతే ఏంటంటే కొంచెం పులవదు పిండి. ఓ రోజు రెండు రోజుల ముందు నానబెట్టుకొని రుబ్బుకుంటే పులుస్తుంది అనమాట. ఇది కొంచెం మొన్న అట్లకని నానబెడితే మిగిలిన పిండి ఇలా బొండాల్లో వేసాను ఉదయం టిఫిన్కి. అది బొండాలు అయిపోయాక వంట చేయాలి. వంటకి ఏంటంటే చిక్కుడుకాయ కూర వండుదామని చూస్తున్నాను, టమాటా వేసి. కొంతమంది చిక్కుడుకాయని కొత్తిమీర కారం పెట్టి కూడా వండుకుంటారు. నేను టమాటా వేసి వండుతున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది ఫుల్ వీడియో పెట్టి, షార్ట్ వీడియోలో పెడుతున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. మీకు ఆ చిక్కుడుకాయలు చూపిస్తున్నాను కదా, ఈ చిక్కుడుకాయలు అయితే బాగుంటాయండి. పందిరి చిక్కుడు అంటారు. ఇవి తరిగేసి ఒకసారి కుక్ కడిగేసి రెండుసార్లు కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. నేనైతే కుక్కర్లో పెడతాను, కొంచెం మెత్తగా ఉంటుందని కూర. టమాటాలు ఇలా చిన్న చిన్న పీసులుగా చేసుకోవాలి. ఆ తర్వాత రసం పెడదామని టమా నిమిషం ముందు చింతపండు రెండు టమాటాలు కడిగేసి నానబెట్టాను అనమాట. అదే మీకు ముక్కలు చేసి చూపిస్తున్నాను. ఈరోజు కొంచెం రసం పెడదాం, వాతావరణం కూడా రెండు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చెప్పి రసం పెడుతున్నాను. అలాగే చిక్కుడుకాయ టమాటా కూర కూడా వండాను అనమాట. రసంలా పెట్టుకోవచ్చు. దీంట్లో నేను చారు పొడి వేస్తానండి. చారు పొడి ఆడుకొని ఉంచుకున్నాను నేను. ధనియాలు మిరియాలు అన్నీ వేసి దా చారు పొడి చేస్తాను. అది మీకు ఒకసారి మళ్ళీ నేను ఎప్పుడైనా చేసి చూపిస్తాను మీకు. చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. నా షార్ట్ వీడియోస్ ఒకసారి చూడండి. అందరికీ పండగ పనులు అవి అయిపోయాయి అనుకుంటున్నాను. నేను ఇంకా మొదలు పెట్టాలండి. బట్టలు షాపింగ్లు అవి అయ్యాయి అనుకుంటున్నాను. రేపు మా ఇంటి దగ్గర ఒకటి పెట్టారనమాట. అదేంటంటే క్రాఫ్ట్ బజారు. రేపు నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడ ఐటమ్స్ అవి ఎలా ఉన్నాయో చూపి చూద్దాం ఒకసారి, మీకు కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా చారు పెట్టుకోవాలి, రసం అది తీసి దాంట్లో ముందుగా చారు పొడి కూడా వేసుకోవాలి.
ఈ చారు బాగా మరిగాక వెల్లుల్లి, ఉల్లిపాయలు అవి తరిగి వేసుకోవాలండి. వెల్లు ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, వెల్లుల్లిపాయ వేసుకుంటే కొంచెం ఘాటుగా ఉంటుంది చారు. అలాగే నా పక్కన వంట అయితే అవుతుంది, పక్కన సామాన్లు కూడా కొంచెం అంట్లు అవి ఉన్నవి వండినవి సామాన్లు అవి తోముతున్నాను అనమాట. చారు అయితే మరిగింది. ఇప్పుడు మీకు పోపు వేసి నేను చూపిస్తాను. ఆ ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, ఆ ఉల్లిపాయలు వేసుకోవాలి. ముందు మూకుడు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, తర్వాత వెల్లుల్లి దంపి వేసుకోవాలన్నమాట. వేసుకుంటే కొంచెం ఘాటు ఫ్లేవర్ తెలుస్తుంది మనకి. దంపి కొంచెం ఘాటు ఫ్లేవర్ తెలియడానికి వేసుకోవాలి. వెల్లుల్లి వేగాక ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసుకోవాలి. అవి కూడా వే బాగా ఎర్రగా వేగాలి. వేగాక వేసుకోవాలి. మీకు మధ్యలో పచ్చళ్ళు అవి నేను షార్ట్ వీడియోలు పెట్టి చూపించాను. ఇలాగా వేయించి బాగా ఎర్రగా వేగాలన్నమాట. వేయించి పెట్టుకోవాలి. నేను చాలా రోజులు అయిపోయిందండి మధ్యలో ఫుల్ వీడియోలు చేయక, నేను అటు ఇటు తిరగడం వల్ల చేయలేకపోయాను వీడియోలు. ఇంచుమించు షార్ట్ వీడియోలు ఎక్కువ పెట్టాను. ఇప్పుడు ఆ మరుగుతున్న వే వేగిన పోపులో మరుగుతున్న చారు వేసి కలుపుకోవాలి. రసం అయితే అయిపోయింది. ఇప్పుడు చిక్కుడుకాయలు ఇందాక తరిగి పెట్టుకున్నాను కదా, అవి కొంచెం బియ్యం రైసు రెండు కలిపి కుక్కర్లో పెడదామని కుక్కర్లో పెట్టాను. మీకు ఆ చిక్కుడుకాయలు ఉడికాక నేను పోపు వేసి చూపిస్తాను. విజిల్స్ రావాలి, ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇలాగ పక్కన స్టవ్ మీద అన్ని పండు అన్నీ తుడుచుకొని క్లీన్ చేసుకుంటున్నాను. పోపు అయితే చిక్కుడుకాయలు ఉడికిపోయాయండి. కుక్కర్ అయితే అయిపోయింది. అది తీసాక చల్లార్చుకున్నాక మీకు చిక్కుడుకాయ పోపు అయితే నేను వేస్తున్నాను చూడండి. ముందుగా మూకుడు పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడాక మినపప్పు వేసుకోవాలి. అది వేగాక రెండు ఎండుమిర్చి, కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి మనం, ఎందుకంటే కొంచెం ఈ కారం వేస్తాం కదా, ప్రియా కారం వేస్తాను నేను, అందుకని చెప్పి కొంచెం వేస్తాను. రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటాను. కొంచెం టమాటాలు మెత్తబడనివ్వాలి. ఇంతటి తరిగి పెట్టుకున్నాను కదా టమాటా, అది మెత్తబడనివ్వాలి. ఇప్పుడు అది మెత్తబడ్డాక చిక్కుడుకాయలు ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, చిక్కుడుకాయలు వేసుకోవాలి అందులో. ఇది కొత్తిమీర కొత్తిమీరను పచ్చిమిర్చి కూడా కొంచెం మిక్సీ బట్టి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ నూలు పప్పు వేయించి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. లేదా పుల్ల బెల్లం పెట్టి కూడా వండుకోవచ్చు. చాలా రకాలుగా చిక్కుడుకాయ వండుకోవచ్చు. కారం అయితే వేయిస్తున్నానండి. కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం మాది నేను ఎక్కువే వేస్తాను కొంచెం కారం, ఎవరు రుచికి సరిపడా వాళ్ళు వేసుకోవాలి సరిపడా.
కూర అయితే మగ్గుతుందండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీరు చూడగలరు. Thank you అండి. నా ఛానల్ అలాగే చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ మటుకు తప్పకుండా చేసుకోండి. మీరు చేయడం వల్ల నేను ఇంకొన్ని వీడియోలు చేయడం అవుతుంది. కూర అవుతుందండి, మగ్గుతున్నది. ఇంకా కొంచెం దగ్గర మగ్గాలి. అలా చిక్కుడు చిక్కుడుకాయలా ముక్క ముక్కలుగా ఉండాలి అనుకుంటే అలా ఉంచేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా మెదుపుకుంటే మెత్తగా ఉంటుంది కూర. మీకు అలా మెదిపి చూపిస్తున్నాను నేను. అందరూ పండగ షాపింగ్లు అయిపోయా, మాది ఇంకా అవ్వలేదండి. మా అమ్మాయి మటుకు తీసుకుంది, ఇంకా మేము తీసుకో. నాకు మాకు ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అవి ఉన్నాయి. అందుకని చెప్పి మేము ఇంకా షాపింగ్ ఏం చేసుకోలేదు. మా అమ్మాయి మటుకే మేము షాపింగ్ చేసాము. అందరూ షాపింగ్లో అయిపోయి అనుకుంటున్నాను. పండగ అయితే దగ్గర పడిపోయింది కదా, కొత్త ఏడాది కూడా వస్తున్నది. ఈ ఏడాది అయితే అందరూ ఎవరికి సమంగా బాగాలేదు. మరి నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుందో చూడాలి. కూర అయితే మగ్గుతుందండి. Thank you. అయిపోయిందండి కూర, దించేసుకుందాం స్టవ్ ఆపేసి. Thank you అండి.